కుటుంబం మొత్తాన్ని చంపేసిన గ్రామస్తులు, పోలీసుల అదుపులో నిందితులట.
చేతబడి చేస్తున్నారని ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ చంపేసినట్టు ఐదుగురికి ఐదుగురు.
ఇది అన్యాయం రా నాయన.
నేను చాలాసార్లు చేసిన, ఎవడన్నా చేసేటోడు ఉంటే చేతవాడి గీతవాడి చేసేటోడు ఎవడన్నా పెద్ద మంత్రకాడు, పెద్ద పెద్ద మంత్రకాడు ఉండి ఓం క్లీం అనేటోడు ఎవడన్నా ఉంటే నా మీద చేయరు రసుదా, నా మీద చేయరి,
పెద్ద మంత్రకాడు పెద్ద పెద్ద ఒయ్యి తెచ్చుకోను. ఒకటి బొమ్మ తీసుకురారి, బొమ్మ
మీరు ఏం చేస్తారో చేయరిగా. ఈడ ఒక ఆయన వచ్చే, ఏందది కాలుకు, ఒక ఆయన వచ్చిండు, ఏది ఈ ఇనుపై తీగలు కట్టుకొని వచ్చిండు. ఏమైందంటే శక్తులు నన్ను పొడుస్తున్నాయి అంటే అరే ఇది దారాబాయ్ అని చెప్పి ఆయన ఓ నిమ్మకాయ కాడు ఉంటే మేము ఏది శరబత్ చేసుకునేది ఉంటే ఇచ్చి పారేసి దగ్గర పెట్టుకొని పండుకుంటే ఇక తక్కువైపోయిందని వెళ్ళిపోయాడు.
ఆయన
వట్టిదే అనుమానం అదంతా, ఏంటేమాను
అంతే
వట్టిదంటే వట్టిదే, మంత్రాలు లేవు మన్ను లేవు. నిజంగా మంత్రాలతోని మనుషులకు ఆగమయ్యేది ఉంటే ఈ దవాఖాన్లు ఎందుకు, ఎంబీబీఎస్ డాక్టర్లు 4-5 ఏళ్ళు చదువుడు ఎందుకు, లెక్చరర్లు ఎందుకు, యూనివర్సిటీలు ఎందుకు, వీటికి జీతాలు నాలుగు పెద్ద మంత్రకాలం తెచ్చి చూపు అంటే పోయేటువంటి చేయాలి కదా.
అంతే. ఓం హ్రీం చుప్ అంటే అయిపోయా
ఎప్పుడో నీకు నిజంగా వారి మంత్రాలు వచ్చింటే వాడు ఈ దేశంలో ఉన్న మందినంత తప్పి ఆడే రాజు అని ప్రకటించుకున్నాడు.
అంతే
అంతా ఉత్తది, మంత్రాలు లేవు, లొటపీసులు ఏం లేవు, ఓ విశ్వాసం అంతే.
అంతే.
ఆ విశ్వాసం మూఢ విశ్వాసంగా అంబేద్కర్ ఆడవాళ్ళను ముందుగా ఎందుకు చదువుకోమని చెప్పిందంటే ఇవి ఎక్కువ నమ్మేది వాళ్ళే కాబట్టి ఫస్ట్ వాళ్ళు చైతన్యవంతమైతే ఇలా ఆటలు సాగవని అంబేద్కర్ ఆ మాట చెప్పిండు.